నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th August 2025 సోమవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. ఢిల్లీ నుంచి నోయిడా పోతున్నా. హైదరాబాద్ నుంచి ఒకసారి ఒక 10,000 పంపించిండు. వాళ్ళకు టాటా హారియర్ కావాలంటే ఒకటి 2020 మోడల్ ఎగ్జెట్ దొరికింది. బండి బాగుంది, 45,000 తిరిగింది. ఒకవేళ ఓకే అయితే సార్ అమౌంట్ కొడతా అన్నాడు. కొంచెం ఆ బండి తీసుకొని బయలుదేరుతాం. 2007లో డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన కొత్తలో ఎక్కడ ఛాన్సులు దొరకకపోతే అన్ని బండ్ల మీద క్లీనర్ పని చేసిన. ఎవరన్నా మనకు దగ్గర వాళ్ళు వాళ్ళకు బండి ఉంటే వెనకాల పోయి నిలబడి ఆ బండ్ల కోసం మనం బండిని కడుగుడు, తుడుచుడు, ఇక మొత్తం వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేస్తుంటే. ఏదో డ్రైవింగ్ అంటే అంత పిసి ఉంటుండే. అయితే ఆ టైంలో మన దగ్గర డబ్బులు తీసుకొని డ్రైవింగ్ నేర్పిస్తా అని డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ డబ్బులు అప్పటి మందం మనం ఇచ్చిన పైసలు ఆ 10,000 లోపే, 7,000 8,000 ఇచ్చిన అవి వాళ్ళు పత్తాలాటలో పోగొట్టిర్రు నా కళ్ళ ముంగటనే. ఇంకా తీసుకురాపో అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నీకు డ్రైవింగ్ నేర్పాలంటే ఇంకా డబ్బులు తీసుకురాపో అన్నారు. సరే ఇంతటి కుదిరేటట్లేదని అని వదిలేసి మనం వ్యాన్ల మీద, జీబుల మీద, లారీల మీద కూడా క్లీనర్ చేసిన. అయితే మెల్లమెల్ల డ్రైవింగ్ వచ్చింది. 97లో లైసెన్స్ తీసుకున్నా. కానీ వాళ్ళు ఛాన్సులు ఇవ్వకపోతే ఇక మా ఊళ్ళోనే పొలాసుల జీబులు ఉంటుండే, అవన్నీ ప్యాసింజర్ కొట్టే జీబులు. సీరియల్ మీద పెట్టుడు, పొద్దున పోయి బండిని కడుక్కొచ్చుడు. రోజు పొద్దున మార్నింగ్ అవర్స్లో ఏదైతే జగిత్యాల పోయే ప్యాసింజర్ ఉంటారో వాళ్ళ కోసం ఫస్ట్ ట్రిప్ మన బండి ఉండాలని మబ్బుల లేచి బండి కాడికి పోయి బండి మంచిగా కడిగి తీసుకొచ్చి పెడుతుంటే. అయితే వాడు మా ఊళ్ళో వాడు దుబాయ్ పోయి వచ్చిండు, ఓ జీపు కొన్నాడు. వాళ్ళ దగ్గర పైసలు ఉండే, మన దగ్గర పైసలు లేకుండే. మనకంటే వయసులో కూడా మన వయసే. వాడు బండి కొన్నాక అది దాన్ని చిలకలూరుపేట పోయి తీసుకుపోయి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకొని వచ్చారు. అప్పుడు చిలకలూరుపేటకు తీసుకుపోదురు బండ్లన్నీ. గుంటూరు దగ్గర చిలకలూరుపేట, ఇప్పుడు నరసరావుపేట జిల్లా, పల్నాడు జిల్లాలో వస్తుంది. హైవే మీద ఉంటుంది, మనకు విజయవాడ టు ఒంగోలు మధ్యలో వస్తుంది. అయితే అక్కడికి పోయి ఆ బండి మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేసుకొని వచ్చారు. ఇక ఆ బండి చూడడానికి అబ్బా, ఇక జీప్, అప్పుడు జీప్ అంటే అప్పుడు జనాలకు ఈ చిలకలూరుపేట నుంచి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేసుకొచ్చిన జీపు బ్రహ్మాండంగా ఉంటుండే. అప్పుడు అదొక ఫ్యాషన్ ఆ జమాన్లో.
అయితే వాళ్ళు వచ్చిన ఎవడైతే బండి కొన్నాడో వానికి డ్రైవింగ్ రాదు, దాని మీద ఒక డ్రైవర్ ఉంటుండే, వాళ్ళిద్దరు బంధువులే. ఇంకా వాడు ఏదన్నా బండి, అప్పుడు మా దగ్గర ఏంటంటే అందరికీ నేర్చుకోవాలని బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే. పోరాళ్ళు బాగా మంది ఖాళీ ఉందరు, ఒక్కొక్క బండి మీద ఇద్దరు ఇద్దరు ఉందరు క్లీనర్లు. నేనేమో ముస్లిమ్స్ బండ్ల మీద చేద్దుంటే. షఫీ భాయ్ అని మనకు బాగా ఆప్తమిత్రుడు, ఎటువైనా ఆయన నేను కలిసిపోదాం ఎంత దూరమైనా. ఎప్పుడన్నా ఎయిర్పోర్ట్ నుంచి ఎవరన్నా మనోళ్ళు గల్ఫ్లో చనిపోతే డెడ్ బాడీ కిరాయిలు కూడా పోదుం. ఎవరన్నా మనకు కావాల్సిన వాళ్ళు ఇక్కడ మన తెలంగాణలో ఆంధ్రలో చనిపోతే వాళ్ళ శవాలను తీసుకుపోయి అక్కడ వాళ్ళ ఇంటికాడ దించచ్చుడు. లేకపోతే అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకొని బతికేటోళ్ళు ఏదైనా ప్రమాదవశాత్తు వచ్చి చనిపోతే కూడా ఆ బాడీలు కూడా తీసుకుపోయి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, యూపీ, ఎంపీ ఇట్లా దూరం దూరం, చాలా దూరం లాంగ్ లాంగ్ పోతుంటే. షఫీ భాయ్ నాకు ప్యాసింజర్ ఉన్నప్పుడు బండి ఇవ్వకపోవు, ఎంటీ ఉన్నప్పుడు ఇస్తుండే. ఎందుకంటే సాబ్ ఏమన్నా అయితే రిస్క్ అవుతుందిరా, ఇది ట్యాక్సీ ప్లేట్ బండి కదా, నీకు బ్యాడ్జ్ లేదు కదా అని నాకు ఎంటీ బండి ఇస్తుండే. అట్లా అట్లా ఒక సంవత్సరం దాకా వాళ్ళ బండి మీదనే పనిచేసిన. వాళ్ళు మళ్ళీ నలుగురు ఐదుగురు అన్నదమ్ములు, లెఫ్ట్లో పెట్రోల్ పంప్ ఉంటుంది, వాళ్ళు నలుగురు ఐదుగురు అన్నదమ్ములు అయినా కానీ పాపం ఆయన వాళ్ళకు మూడు నాలుగు జీబులు ఉంటే నన్ను ఎంబడేసుకొని తిరుగుతుండే. ఇప్పటికీ ఉన్నాడు, ఇప్పుడు సౌదీలో ఉన్నట్టున్నాడు. అయితే ఈ మా ఊళ్ళో వాడు దుబాయ్ నుంచి వచ్చి, వాడు దుబాయ్లో డ్రైవరు, మంచిగానే సంపాదించిండు. వచ్చి బండి కొన్నాడు, దాన్ని చిలకలూరుపేట తీసుకుపోయి దాన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకొని తీసుకొచ్చి ఊళ్ళో పెట్టి, ఇక కొంచెం ఉంటుంది కదా, మన ఏజ్ వాడు మనకంటే మంచిగా ఉండే, మనం మంచిగా లేకపోతే ఆయనకు అదొక ఉంటుండే లోపల. ఇక వాడు ఏం చేసిండంటే వీనితోటి ఎప్పుడన్నా ఖచ్చితంగా బండి కడిగిపియాలనుకున్నాడో ఏమో, ఓ డెడ్ బాడీ కిరాయి కొట్టిర్రు. ఆ డెడ్ బాడీ బ్లడ్ అంతా బండిలో ఉన్నది. ఆడు మనకు అదేం చెప్పలే. ఇక మీదికి ఎప్పుడు కూడా నాతోటి అంత పెద్ద మంచిగా మాట్లాడకపోవు. ఆ రోజు ఎందుకో నేను అక్కడ మా జీప్ కాడ నేను కూర్చున్నా. అప్పుడు మేము వైట్ తాగుదాం, తెల్లగల్లు. అరే మేము ఇట్లా పెంబట్లకు కల్లా పోతున్నాం, అత్తవారా రమేష్ అని పిలిచిండు. అత్త అన్న పోదామని ఆయనతో పోయి జీపులో కూర్చున్నా. పెంబట్లకు తీసుకుపోయిండు. అరే మరి ఫస్ట్ బండి కడుగుదాం, నేను కళ్ళు చెప్తా, బండి కడిగినాక కళ్ళు తాగుదాం అన్నాడు. వాళ్ళు ఇద్దరు పోయి తాళ్ళకాడ కూర్చున్నారు. నాకు బండి ఆడ ఒర్రెల దించి పెట్టిపోయారు. నేను మెల్లమెల్లగా ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ పోయే వరకల్లా మొత్తం కింద బ్లడ్ కనబడ్డది. బ్లడ్ స్మెల్ ఇవన్నీ వచ్చినాయి.
ఆ రోజు బాగా బాధపడ్డా. వీడు డైరెక్ట్ బండి కడుగుతానికి రమ్మంటే నేను రానని ఈ కల్లంక చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళు బండి నన్ను ఈడ పెట్టి వాళ్ళు ఇద్దరు ఆడ కూర్చొని తాగుతుర్రు. సరేరా భయ్, మన ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, మన టైం మంచిగా లేదు, ఇప్పుడు మీరు నడుతుంది నడవంతి, మాకు కూడా ఒకరోజు టైం వస్తుంది అనుకో. వాడు జీబు కొన్నాక ఇక అది వాళ్ళు ఈ డ్రైవరు ప్లస్ వీడు ఒక 6 నెలలేమో మంచిగా నడిచింది. 6 నెలల తర్వాత వాళ్ళిద్దరు గొడవలు అయినాయి. ఆ బండి ఆయనతాడు మళ్ళీ అమ్ముకొని మళ్ళీ దుబాయ్ వీకెండ్. దుబాయ్ పోయి వాడు మళ్ళీ 3-4 ఇయర్స్ తర్వాత ఇండియాకి వచ్చే వరకల్లా నా దగ్గర 4 బండ్లు, 4 డ్రైవర్లు, నేను యూనియన్కు ప్రెసిడెంట్ అయినా. మళ్ళీ నా దగ్గరికి వచ్చిండాడు. వచ్చి అప్పుడు అరే అని పిలిచినోడు 4-5 ఇయర్స్ తర్వాత వచ్చి ఆ రమేష్ అన్న మంచిగా ఉన్నావా అన్నాడు. అనిపించింది, చూసిన భగవంతుడు సమయం సమాధానం ఎట్లా చెప్తుందా అని. ఆ రోజానికి నేను గుర్తుకు చేసిన, నీకు గుర్తుందా భయ్యా, నువ్వు ఒకరోజు కల్లా పోదామని నీ బండ్లే డెడ్ బాడీ కిరాయి పోయేస్తే నన్ను ఎక్కించుకోపోయి మీరు కల్లాగి నన్ను, నువ్వు నీ డ్రైవర్ కల్లాగి నన్ను బండి కడిగమని ఆడ పెట్టిపోయారు. నీ బండ్లే మొత్తం రక్తం ఉండే, నేను కడిగిన, నీకు అది గుర్తుందా అని అడిగితే నువ్వు ఇంకా మర్చిపోలేదు అని అన్నాడు. నాకు అది ఈరోజు గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఈ బండ్లే అదే పర్ఫ్యూమ్ ఉంది. వాళ్ళు ఏం చేసిరంటే శవం కిరాయి పోయినాక వాసన రావద్దని ఈ బండ్లే స్ప్రే కొట్టిరు మొత్తం. అది బయట దేశం నుంచి వచ్చిన బాడీ అనుకుంటా, అది పెట్టే డ్యామేజ్ అయితే అలా రక్తం మరకలు పడ్డాయి మొత్తం. అయినా నేను ఫీల్ కాలే, మొత్తం బండి అంతా కడిగిన. కడిగి ఫుల్ ట్యాంక్ వేయించినా, ఫుల్ ట్యాంక్ ఏ పని ఉంటుంది. అయినా నేను ఫీల్ కాలేదు, పని చేసిన. 4-5 ఏళ్ళ తర్వాత వాడు మళ్ళీ నా దగ్గరికి వచ్చి, అన్న ఏదైనా ట్రావెల్స్కి బండి కొనుక్కొని నడిపిస్తా, ఎవరైనా ఉంటే ఏదైనా బండి ఉంటే చెప్పవా అన్నాడు. ఆ రోజు దానికి అది గుర్తుకు చేసి మస్తు సేపు నవ్వుకున్నా. అంటే మన పరిస్థితి మంచిగా లేనప్పుడు మనం అవతల వ్యక్తిని, మనం బాగున్నప్పుడు నీ యొక్క పరిస్థితి గమండు ఎవరికి చూపెట్టద్దు. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే 5 నిమిషాలలో తారుమారు చేసి పారేస్తాడు జీవితం. ఆ రోజు ఆడ వచ్చిన రోజు ఆయనకి ఆ రోజు చెప్పిన, నీకు ఈ ఫీల్డ్ సూట్ కదరా భయ్, నువ్వు ఇలా దిగకు, నువ్వు సప్పుడేక మళ్ళీ ఏడికెళ్ళి అయితే నీకు మంచి సాలరీ ఉందో, నువ్వు పెద్ద హోటల్లో డ్రైవర్ కదా, మళ్ళీ వెళ్ళిపో, అక్కడనే మంచిగా బతుకు. ఏ లేదు ఇక ఫ్యామిలీ పెళ్ళి అయిపోయింది, ఇక పిల్లలు అయ్యేదాకా పోను, ఇక్కడనే ఉంటుంది ఏదైనా బండి కొనుక్కుంటా అన్నాడు. ఓ 2-3 నెలలు తిరిగిండు, ఈ బండి ఆ బండి ఆడి వాళ్ళని వీళ్ళని వేసుకొని. నేను సలహాలు ఇచ్చినా కానీ ఇందులో ఇన్వాల్వ్ కాలే, ఎందుకంటే మళ్ళీ ఊరోడు, రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే అంతకుముందు మనం చూసినాం కాబట్టి నువ్వే బట్టి నేను బండి కొన్నా అంటాడనే ఉద్దేశంలో మళ్ళీ ఏదో బండి కొనుక్కున్నాడు. కొన్నాక సిల్ బండి కొన్నాడు షోరూంలో, ఇక సెకండ్ హ్యాండ్ వర్కౌట్ కాదని సిల్ బండి కొని ఓ డ్రైవర్ పెడితే వాడు సేటుకి చెప్పకుండా రాత్రి, చాయ్ గడప ముంగట ఉంటుంది, సేటుకి చెప్పకుండా రాత్రి పోయి కిరాయి, రాత్రి సేటుకి చెప్పలేదు, పేషెంట్ కిరాయి అని పోయి మళ్ళీ ఎక్స్ రోడ్ కాడ యాక్సిడెంట్ చేసి 12ంటికో 1ంటికో ఆ రాత్రి మళ్ళీ నాకు ఫోన్ చేస్తే నేను పోయి మళ్ళీ సాయం చేసిన. అందుకే మనం మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మనకంటే కింద లేని పొజిషన్ వాళ్ళతో ఎప్పుడు మజాక్ చేయొద్దు. అంటే వాళ్ళతోటి మనం ఆడుకోవద్దు. అది మజాక్ అంటే ఏంటంటే ఆడుకోవద్దు. భగవంతుడు తలుచుకుంటే చిటికెల తారుమారు చేసి పారేస్తాడు. ఇప్పుడు అదే విషయం ఈరోజు నాకు గుర్తుకొచ్చి ఈ వీడియో చేసిన. ఒకేసారి ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.